भारत टीम हम हे लभद्र मृत्यु और मन नाम नेत्रनाथ आगे विप मही देर पर प्राग दी और नरेश और भगवान का भगवान से दी हमारी तमाम को अस्सलाम वाले छोटो अर्जना श्री सरस्वती सरस्वती पाठ बहुत अच्छा है इस सेवा योजना पर धन्यवाद हमारा सुबह जगाया पल्लु ने घोषणा करवाया एक हम मैं 20 के महेंद्र नाम से 3000 रुपया लक्ष्मी सरस्वती श्री लक्ष्मी जमाने जमानत क्या नर्सीन नर्समार्त्वामि बर्बुन बुहाय कनारी सलमानी अभिषेक लोल शिला भरना शिला स्पर्शनो पारी ग्रामीण मार्ग सुधार से तो बंदी बांधी जान पाकन

తంగలపల్లి మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ నారసింహస్వామి నాకు మా ప్రభుత్వ విప్పైనటువంటి ఆది శ్రీనివాస్ గారికి అలాగే సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారికి మార్కెట్ కమిటీ చైర్పర్సన్ విరుమూల స్వరూప తిరుపతి రెడ్డి గారికి గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ గౌడ్ గారికి అలాగే మార్కెట్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ నీర నరసింహ గౌడ్ గారికి మా యొక్క తంగలపల్లి లక్ష్మీనరసింహ దేవస్థానం తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతూ గత మూడు రోజులుగా ఇక్కడ తగలపల్లి లక్ష్మీనరసి దేవస్థానం యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా మేము జరుపుకుంటూ ఉన్నాం ప్రొద్దున నుండి హోమాలు కుంకుమ పూజలు స్వామివారికి అభిషేకాలు వివిధ స్వామివారి కం కైంకర్యాలతోటి మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా గ్రామ ప్రజల సహకారంతో ఈ నిర్మాణ దాతలతోటి వైభవంగా జరుపుకుంటా ఉన్నాం ఈరోజు మూడవ రోజు సుదర్శన లక్ష్మీనరసింహ సుదర్శన హోమం కూడా ఈరోజు జరుపుకుంటున్నాం రోజుకి చివరి రోజు పూర్ణాహితోటి ఈరోజు కార్యక్రమాలు సాయంత్రం వరకు ముగుస్తాయి ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొన్న గ్రామ ప్రజలకు దాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరిన మా దేవస్థానం నిర్మాణ కమిటీ సభ్యుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం తంగలపల్లి మండల కేంద్రంలో స్వయంభూగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ నిర్మాణం గావిపో చేసుకొని మండల కేంద్రం ఉన్నటువంటి అన్ని గ్రామ సంఘాల సహకారము భక్తుల సహకారము ప్రజలందరూ కూడా ఐక్యంగా స్వామివారి ఆలయాన్ని ఏర్పాటు చేసుకొని ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా బాగా గుర్తు ఆలయ ప్రతిష్ట రోజు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగింది స్వామివారి ఆశీస్సులు తంగల్పల్లి ప్రజలతో పాటు ఈ ప్రాంత ప్రజలు కూడా అందాలి లోక కళ్యాణం జరగాలి లోకశాంతి జరగాలన్నాడు కూడా స్వామివారిని వేడుకోవడం మరి ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా కూడా చక్కటి కార్యక్రమాలు మూడు రోజులుగా శ్రీ లక్ష్మీత్సం ఆలయ కమిటీ అధ్యక్షులు ఉన్నటువంటి శ్రీనివాస్ గారు కానీ ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు ప్రజాద్యోతులు ఉన్నవారు భక్తులు అందరి సహకారంతో మూడు రోజులుగా మరి లక్ష్మీత్సవం సన్నిధిలో స్వామవారికి ప్రీతి పాత్రమై అయినటువంటి ప్రత్యేకమైనటువంటి పూజా కైంకర్యాలను బ్రాహ్మణోత్తముల చేత చేపడుతూ అంతా మంచి జరగాలని లోక కళ్యాణం జరగాలని చెప్పి చేసేటువంటి కార్యక్రమాలు నేడు మూడో రోజు శ్రీ లక్ష్మీనరస స్వామి సుదర్శన యాగం కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి ఘనంగా చేర్పాటు చేయడాని కోసం ఇవన్నీ కూడా మన ఐందవ సంస్కృతిలో సనాతన ధర్మాన్ని కాపాడుతూ అసలు ప్రపంచంలోనే ఐందవ సంస్కృతులు ఉన్నటువంటి పూజా విధానాలను పూజా కైంకర్యాలను ఏ విధంగా చేపడుతున్నది గమనించి ఇతర దేశాల్లో కూడా ఇలాంటి విధానాన్ని అవలంబిస్తూ ఆయా దేశాల్లో కూడా లోక కళ్యాణం జరగాలని ప్రజలందరికీ కూడా సుఖ సుఖంతో ఉండాలని చెప్పని సకాలంలో చక్రదేశ్వరు బ్రహ్మాండంగా పడి పాడి పండు బ్రహ్మాండంగా పండి ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమైన జీవితంతో ఆనందమైన జీవితంతో అశ్వంతో ఐరోతో ఉండే విధంగా మన పూజా విధానాన్ని కూడా చూస్తూ గమనిస్తూ ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న తీరును గమనిస్తే మన సంస్కృతి ఎంత గొప్పదో మన హైందవ సంస్కృతిలో మన దేవాలయాలకు సంబంధించినటువంటి ప్రతిష్టలకు సంబంధించినటువంటి కార్యక్రమం ఎంత గొప్ప ఈ సందర్భంగా అర్థమవుతుందో చెప్పిన మాట ఈ సందర్భంగా చెప్తూ మరి అన్నట్టు పురాణాల్లో చూసినా ఏ ఎప్పుడు ఏ ఏ ఇబ్బంది వచ్చినా భగవంతుని స్మరిస్తూ ఆ ఇబ్బందిని అధిగమించే కార్యక్రమం చేసేటువంటి దాన్ని ఆయా గ్రామాల్లో గ్రామానికి దేవత గ్రామంలో శ్రీరాములు ఉంటావు గ్రామంలో లక్ష్మీస్వామి ఉంటా గ్రామంలో వెంకటేశ్వరి ఉంటా గ్రాములు ఆంజనేయుడు ఉంటా అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారి రూపంలో గ్రాములు సంతోష్ మాత రూపంలో మొత్తానికి మనం అందరినీ కూడా ఆయా దేవుళ్ళను గ్రామాల్లో గ్రామ సంరక్షణ కొరకు గ్రామంలో ఎలాంటి క్రీడలు రాకుండా చూడడానికి గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆయుర్వేదం ఉండే విధంగా మనం ఏర్పాటు చేసుకోవడం మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ప్రతి గ్రామంలో గుడి బడి తప్పనిసరిగా ఉండే విధంగా ఆనాడు ఏర్పాటు చేసినటువంటి దానిలో భాగంగా మరి ఇక్కడ నూతనంగా లక్ష్మణ స్వామి ఆలయాన్ని ఇప్పుడున్నటువంటి భక్తులకు అనుగుణంగా పెరుగుతున్న భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చక్కటి దేవాలయాన్ని నిర్మించుకొని ఆ దేవులకు వచ్చేటువంటి భక్తులకు ఆ శ్రీ స్వామి శ్రీదేవి బూదేవి సమేతలో ఉన్నటువంటి లక్ష్మణ స్వామి కళ్యాణం కూడా చేసుకునే క్రమంగా చక్కటి ఏర్పాట్లు చేసినటువంటి ఇక్కడ భక్త జనాలకి మండల కేంద్రం సభ పెద్దలందరూ కూడా నా వైపు నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు అందజేస్తూ భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మన విధానాన్ని మన ఐందవ సంస్కృతిని కాపాడుకుంటూ ఈ ప్రాంత సస్యశ్యామలు ఉండే విధంగా చక్కటి సమయంలో చక్కటి వేళలలో సోమవారికి కొలు చేస్తూ సోమవారి చక్కటి పూజ కంకాయ చేస్తూ మరింత ముందుకు సాగలు చెప్పండి నేను ఆలయ కమిటీకి గ్రామ పెద్దలకు పిలుపునిస్తూ ఈనాడు ప్రథమ వార్షిక సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి పెద్దలందరూ కూడా వేదిక ముందు ముందున్న ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం